హాయ్ అండి, welcome back to our channel. So అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇన్ఫ్యాక్ట్ ఈ మధ్య కొంచెం బిజీగా ఉన్నాను, అందుకని నేను వీడియోస్ చేయట్లేదు. నాకు కొంచెం ఫ్రెండ్ సర్కిల్ పెరిగింది, తిరగడాలు అవుతుంది. అండ్ ఆల్సో గుళ్ళకి వెళ్ళడాలు, సో యాక్టివిటీస్ అనేది పెరుగుతుంది, తిరగడాలు ఎక్కువైపోయింది. అండ్ ఆల్సో నేను రీసెంట్గా ఒక జాబ్లో అయితే జాయిన్ అయ్యాను. సో దాని గురించి నేను మీకు ఫ్యూచర్ వీడియోలో మాట్లాడతాను. సో జాబ్కి వెళ్ళడం వల్ల కూడా నేను చాలా బిజీగా ఉంటున్నా. So yes, it's a desk job, కానీ ఏం జాబ్ ఏంటి అనేది నేను ఫ్యూచర్ వీడియోస్లో షేర్ చేసుకుంటా. But job is very good, కంఫర్టబుల్గా బాగుంది, I'm enjoying it. So ఈరోజు వీడియోలో మీకు అర్థమైపోయింది కదా, ఇప్పుడు పేరెంట్స్ అమెరికాకి వస్తే వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనే దాని మీద. సో ఇది నేను రెండు రకాలుగా నేను చేద్దామని అనుకున్నా. అంటే నాకు చాలామంది క్వశ్చన్స్ అడిగారు నా పాత వీడియోకి, ఏమని అంటే అసలు ఈ ట్రాన్స్లేటర్ని ఎలా బుక్ చేసుకోవాలి, ట్రాన్స్లేటర్ని మేము బుక్ చేసుకోలేక అక్కడికి వెళ్ళి మేము ఇంటర్వ్యూ, ఈ వీసా ఇంటర్వ్యూ దగ్గర మేము ఇబ్బంది పడిపోయినాం, మాకు వీసా రిజెక్ట్ కూడా అయిపోయింది, సెకండ్ టైంకి వచ్చింది. సో దాని గురించి ఒకసారి మాట్లాడమ్మా అని చాలామంది అడిగారు. ట్రాన్స్లేటర్ ఎక్కడ అసలు దిగి ముందు ఇంటర్వ్యూ ముందే మనం అపాయింట్మెంట్ బుక్ చేసుకునే దగ్గరే చేసుకోవచ్చా అనే దాని మీద చాలామంది క్వశ్చన్స్ అడిగారు. అదే కాకుండా ఇక్కడ దిగినాక ఇప్పుడు నేను చెప్పే క్వశ్చన్స్ అయినా ఆన్సర్స్ అయినా ట్రాన్స్లేటర్ గురించి అయినా ఇక్కడ దిగిన తర్వాత మళ్ళీ జరుగుతుంది కదా మీకు ఇమిగ్రేషన్, దానికి కూడా ఉపయోగపడేలాగా ఉంటుంది ఈ వీడియో. సో పేరెంట్స్ ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తున్నట్టయితే, మీరు అమెరికాకు వస్తున్నారు ఫ్యూచర్లో అనుకుంటే ఈ వీడియో మీకోసమే. సో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయడం వల్ల ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి ప్లీజ్ షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. So first question, the basic, నేను అసలు ఈ వీడియో చేయడానికి కారణమైన మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ట్రాన్స్లేటర్. ఇప్పుడు మాకు ఇంగ్లీష్ రాదు, వాళ్ళు అడిగేది మాకు అర్థం కాదు, సో మేము ట్రాన్స్లేటర్లు అనేది ఎక్కడ బుక్ చేసుకోవాలి అని అంటే, మీరు ఇంటర్వ్యూ షెడ్యూల్ చేసుకున్నప్పుడు పలానా మీరు హైదరాబాదా చెన్నైయా ఏదో ఒక ప్లేస్లో అయితే ఇంటర్వ్యూని షెడ్యూల్ చేసుకుంటారు కదా, అప్పుడు మీరు ట్రాన్స్లేటర్ని బుక్ చేసుకోవడానికి వీలు ఉండదు, ఆ పాయింట్లో చేసుకోవడానికి ఉండదు. వన్స్ ఫస్ట్ మనకి ఇంటర్వ్యూలు అంటే రెండు ఉంటాయి కదా, ఒకటేమో బయోమెట్రిక్, రెండేమో face to face interview. Biometric అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ఉన్న రోజే మీరు ట్రాన్స్లేటర్ని రిక్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఆ ఇంటర్వ్యూ రోజే ట్రాన్స్లేటర్ని రిక్వెస్ట్ చేసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని "I need a translator" అని చెప్పిన తర్వాత అక్కడికి వెళ్తే మీకు ఏ భాషలో, మీరు తెలుగువా, హిందీయా, ఇంకేమన్నా లాంగ్వేజ్లో మీరు ట్రాన్స్లేటర్ కావాలి అనుకుంటున్నారు అనో మీరు వాళ్ళకి చెప్తే వాళ్ళు మీకు అరేంజ్ చేస్తారు, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. అమెరికన్ అడిగే క్వశ్చన్స్ ట్రాన్స్లేటర్ మీకు చెప్తే మీరు వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలి. సో ఇక్కడ నేను మీకు ఒక ఇన్సిడెంట్స్, సో ఇక్కడ మీకు నాకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటా. ఇది పేరెంట్స్కి జరిగిందే. మేమేమో మా వీసా మేము లైన్లో ఉన్నాం, మా పక్కన లైన్లో ఒక పేరెంట్స్ ఉన్నారు అన్నట్టు. పేరెంట్స్ కూడా కాదు, ఒక్క ఆవిడ వాళ్ళ మదరే అనుకుంటా, ఫాదర్ కూడా లేరు. ఓన్లీ మదరే ఉన్నారు. సో మాకు ఇంటర్వ్యూ అవుతుంది, మాకు వినిపిస్తాయి ఆల్మోస్ట్, మేము ఇక దగ్గరలోనే ఉన్నాం. ఆ ఇంటర్వ్యూవర్ అడుగుతుంది అన్నట్టు, ట్రాన్స్లేటర్ కూడా ఉంది పక్కన తెలుగులో. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావమ్మా అంటే, మా బాబు దగ్గరికి వెళ్తున్నా అని అంది. ఓకే, మరి మీ బాబు పనిచేసే కంపెనీ పేరు ఏంటి అంటే, మనకి తెలిసినంతగా పాపం వాళ్ళకి ఏం తెలుస్తుంది, అది ఆ పేరు అక్షరం గుర్తొస్తుంది కానీ ఆ నాలుక తిరగకనో లేదో అది మాట్లాడలేకపోతుంది, ఆ వర్డ్ ఆ కంపెనీ పేరు చెప్పలేకపోయింది అన్నట్టు. బట్ ఒక స్టార్టింగ్ లెటర్ చెప్తే పక్కన ట్రాన్స్లేటర్ ఈ కంపెనీయా, ఈ కంపెనీయా, ఈ కంపెనీయా అని అడిగితే అది కాదు, అది కాదు అని అన్నది. తర్వాత ఏమైందో మాకు మరి పాపం తెలీదు. అంతలోపు మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళిపోయినాం. సో ఇక్కడ ఓకే, మీరు ట్రాన్స్లేటర్ని బుక్ చేసుకున్నారు. ఇక్కడ మీకు మెయిన్గా అడిగే క్వశ్చన్స్ ఏముంటాయి, ఇవే మెయిన్ క్వశ్చన్స్. మీరు దిగినాక కూడా ఇక్కడ జరిగే ఇమిగ్రేషన్కి కూడా కొంచెం రెలవెంట్గానే ఉంటాయి. సో నేను మీకు ఇప్పుడు చెప్పే క్వశ్చన్స్ ప్లీజ్ నోట్ చేసుకోండి. మోస్ట్లీ ఇలాంటి క్వశ్చన్సే ఉంటాయి. సో మీకు ఆల్మోస్ట్ ఒకవేళ మీ బాబో మీ పాపో ఇక్కడ వర్క్ చేస్తున్నారు, ఇక్కడ ఉంటున్నారు అంటే ఈ మీ వాడుక భాషలో డైలీ మాట్లాడుతున్నప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది వాళ్ళు ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది. ఒకవేళ స్టూడెంట్స్ అయితే కూడా రీసెంట్గా కంపెనీలు చేంజ్ అయినా కూడా కొంచెం కష్టమే గుర్తుండడం. సో ఒక మేక్ ఏ నోట్, ఏం దేనికి ఒకసారి స్టాంపింగ్కి వెళ్ళిందంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పడుతుందో తెలియదు. సో వెళ్ళినప్పుడే మంచిగా ప్రిపేర్ అయితే బెస్ట్ కదా. సో నేను చెప్పే క్వశ్చన్స్ మీరు నోట్ చేసుకుంటే చేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్, అసలు ఎందుకు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అంటే ఎవరి కోసం వెళ్తున్నారు, ఎవరున్నారు అమెరికాలో, మీ పాప బాబా ఇంకా రిలేటివ్సా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. మీ బాబు అంటే మీ బాబు, పాప అంటే పాప చెప్పండి. సో రీజన్ ఏంటి, మీరు వెళ్ళడానికి రీజన్ ఏంటి అని అంటే ఆ రీజన్ కూడా చెప్పండి. ఒకవేళ బాబు అయితే గ్రాడ్యుయేషనా, లేకపోతే చాలా ఇయర్స్ అయింది జస్ట్ విజిటింగ్ లాగా వచ్చి చూసి వెళ్ళిపోతామని చెప్తున్నారా, లేకపోతే మీ పాప అయినా మీ కోడలైనా లైక్ ప్రెగ్నెంట్ ఉన్నారా, వాళ్ళ కోసం సపోర్ట్ చేయడానికి వస్తున్నారా, ఇంకేమన్నా అకేషన్స్ ఉన్నాయా, ఫ్యామిలీ ఫంక్షన్స్ ఏదున్నా దాన్ని మాత్రం గట్టిగా మీరు ఏ రీజన్ అయినా పర్లేదు, బట్ చెప్పేది మాత్రం చాలా కాన్ఫిడెంట్గా చెప్పండి. ఎందుకు వస్తున్నారు అనేది మాత్రం రీజన్ చెప్పండి. అదొకటి మెయిన్ క్వశ్చన్, ఎందుకు వస్తున్నారు అనేది అదొకటి. సో ఎవరుంటారు, బాబో పాపో ఎవరుంటారో వాళ్ళు మీ రీజన్ చెప్పిన తర్వాత ఓకే ఇక్కడ ఎంతకాలం ఉందాం అనుకుంటున్నారు అని అంటే మీరు మాత్రం B2 visa అండి. సో మీరు టూరిస్ట్ వీసా లాగా వచ్చి 6 మంత్స్ మాత్రమే ఉండాలి, అంతకంటే ఎక్కువగా ఉండడానికి ఛాన్స్ లేదు. ఒకవేళ మీ అవసరం ఇక్కడ ఉంది, మీ పిల్లలకి ఉండాలి అంటే మీ పిల్లలు మీ పేరు మీద ఎక్స్టెన్షన్ ఫైల్ చేస్తే మీకు 3 మంత్స్ అన్న పట్టొచ్చు, 6 మంత్స్ అన్న మీకు ఎక్స్టెండ్ అవ్వచ్చు. బట్ బేసిక్గా మీరు మీ వీసాకి మీరు ఉండాల్సిన టైం ఏంటి అంటే అది ఓన్లీ 6 మంత్స్ అన్నట్టు. 6 మంత్స్ మాత్రమే మీరు ఇక్కడ ఉండగలుగుతారు. సో మీరు అదే చెప్పండి, నేను వచ్చి 6 మంత్స్ ఉండి వెళ్ళిపోతాను అన్నట్టుగా చెప్పండి.
అండ్ క్వశ్చన్ నెంబర్ 3, అడ్రస్ ఏంటి? మీకు ఐడియా ఉందా? మీ పిల్లలు ఎక్కడ ఉంటున్నారు అంటే ప్లీజ్ గుర్తుపెట్టుకోండి అడ్రస్ ఎక్కడ. మొత్తం జిప్ కోడ్, పిన్ కోడ్ కన్నా పక్కన పెట్టేస్తే మీరు ఉంటున్న ప్లేస్, స్టేట్ గుర్తుంటే చాలు. మరీ మొత్తం ఉండాల్సిన అవసరం లేదు. బట్ ఇదైతే బేసిక్ అండి. అడ్రస్ అయితే మీరు తెలుసుకోవాలి ఎక్కడికి వెళ్తున్నారు అనేది. అండ్ ఫోర్త్ క్వశ్చన్, ఇంతకుముందు మీరు వచ్చారా, ఇదే ఫస్ట్ టైమా అని అంటే, ఒకవేళ ఇంతకుముందు వస్తే వచ్చినా అని చెప్పండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ వాళ్ళ దగ్గర అంతా రికార్డ్ ఉంటుంది. వాళ్ళ నుంచి మనం ఏం తప్పించుకోలేము. ఎవ్రీథింగ్ వాళ్ళకి అంతా రికార్డ్ ఉంటుంది అక్కడ. సో ఆల్రెడీ వచ్చినాము అని అంటే ఎస్ వచ్చినాము, పలానా ప్లేస్కి వచ్చినామని చెప్పండి. లేదు రాలేదంటే ఎస్ నో, ఇదే ఫస్ట్ టైం మేము రావడం, ఇప్పుడు మా పాప దగ్గరకో ఎవరి దగ్గరికి వెళ్తున్నారో, న్యూయార్కో న్యూ జెర్సీయో, the basic state and place గుర్తుంటే చాలు. ఇది ఒకటి. అండ్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు వస్తున్నారు సరే, ఇప్పుడు మీ ఖర్చులంతా ఎవరు చూసుకుంటారు, మీ ఫ్లైట్ టికెట్స్ ఎవరు బుక్ చేశారు, మీ జరుగుతున్న ఇప్పుడు ఈ ఎంత ఖర్చు ఎవరు పెట్టుకుంటున్నారు, మీరు పెట్టుకుంటున్నారా లేకపోతే ఇంకెవరైనా పెట్టారా అనేది చాలా ట్రిక్కీగా అడుగుతారు. లేదు మీ పాప బుక్ చేస్తే మీ ఫ్లైట్ బుక్ టికెట్స్ మీ వాళ్ళే బుక్ చేస్తే మా వాళ్ళే బుక్ చేసిండ్రు, నా కొడుకో నా కూతురో ఎవరు బుక్ చేసిండ్రో మా అల్లుడో వాళ్ళే బుక్ చేసిండ్రు అని చెప్పండి. అండ్ ఇదంతా ఖర్చులు మేము తెచ్చుకున్నాం, ఇదంతా ఖర్చులకి మేము తెచ్చేసుకున్నాం, బట్ టికెట్స్ మాత్రం బుక్ చేసింది వాళ్ళే అనండి. ఏదున్నా జెన్యున్గా చెప్తే చాలు, దీనికి ప్రూఫ్ చూపించాల్సిన అవసరం లేదు. సో ఏదున్నా జెన్యున్గా మీకు నిజంగా ఏం జరిగిందో అది చెప్తే చాలు, తడబడకుండా. అండ్ ఇంకొక మెయిన్ క్వశ్చన్ ఏంటి అంటే, రిటర్న్ టికెట్ బుక్ అయిందా అంటే, దీనివల్ల చాలామంది రిజెక్ట్ చేసి మళ్ళీ రిటర్న్ పంపించేస్తున్నారు దిగిన తర్వాత కూడా రిటర్న్ టికెట్ లేదని. నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఒకవేళ మీరు వస్తున్నట్టయితే 6 మంత్స్కి టు అండ్ ఫ్రో రావడానికి అండ్ రిటర్న్ వెళ్ళడానికి టికెట్ బుక్ చేసుకోండి. ఒకవేళ లేదు మేము ఉండాల్సి వస్తుంది అంటే క్యాన్సిల్ చేసుకోవచ్చో లేకపోతే ఎక్స్టెన్షన్కి దాన్ని సెకండరీ, అది మీరైతే ఫస్ట్ ఇక్కడ పడాలి కదా. సో మీరు టు అండ్ ఫ్రో అయితే టికెట్స్ కంపల్సరీ బుక్ చేసుకోండి. దీనివల్ల చాలా వీసా రిజెక్షన్స్ అయినాయి ఈ మధ్య. ఇంకెవరైనా ఉన్నారా మీ రిలేటివ్స్ ఇక్కడ నుంచి ఇంకెక్కడికైనా వెళ్తారా అంటే, రిలేటివ్స్ ఉంటే ఉన్నారు, ఎక్కడున్నారో నాకు తెలియదు కానీ ఎస్ ఉన్నారు అక్కడెక్కడ, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, నా ప్లేస్ మా పిల్లల దగ్గరికే వచ్చినా అక్కడే పని చూసుకుంటా నేను వెళ్ళిపోతా. అండ్ ఆల్సో ఒకటి క్రియేట్ చేయాల్సింది ఏంటంటే, నేను వెళ్ళాలి ఇండియాకి, నాకు చాలా నా డిపెండెన్సీ ఇండియాలో ఉంది, లేకపోతే మీకు ఇంకా చిన్న పాపో ఇంకెవరైనా పిల్లలు ఉన్నారనో, లేకపోతే మీకు ఇంకెవరైనా బిజినెస్లు ఉన్నాయనో, లేకపోతే మీకు ఒక ఇల్లు ఉంది మొత్తం తాళం వేసేసి వచ్చేసినాం అది చూసుకోవాలనో, మీ డిపెండెన్సీ ఇండియాలో ఉంది, మళ్ళీ మీరు ఎట్లయినా ఇక్కడ పని చూసుకొని రిటర్న్ వెళ్ళిపోవాలి అని ఎదుటి వానికి, ఆ ఇంటర్వ్యూ చేసే అతనికి మీరు నమ్మకాన్ని క్రియేట్ చేయాలన్నట్టు. అది మెయిన్ పాయింట్. అదొక్కటి క్రియేట్ చేస్తే వెంటనే మీకు గుద్దేస్తారు. అది మీ లక్ అని కూడా చెప్పొచ్చు ఎట్ the same time. ఎందుకంటే ఎదుటి పర్సన్ నార్మల్గా ఒక్క రెండు క్వశ్చన్లకే స్టాంపింగ్ ఇచ్చేటోళ్ళు ఉంటారు, వీసా ఇచ్చేటోళ్ళు ఉంటారు. కొంతమంది 20 నిమిషాలు, 30 నిమిషాలు తీసుకొని కూడా ఇవ్వకుండా ఉంటారు. సో అది again it depends on luck. But ఇదొక్క మెయిన్ థింగ్, మీరు నమ్మకాన్ని క్రియేట్ చేస్తే, లేదా నేను మళ్ళీ వెళ్ళిపోవాలి నా పని చూసుకొని అనే నమ్మకాన్ని క్రియేట్ చేస్తే ఈజీగా మీకు స్టాంపింగ్ పడిపోద్ది. సో ఇలా నమ్మకం క్రియేట్ చేస్తున్నప్పుడే ఏం చేస్తారు మీరు ఇండియాలో అని అంటే, మీకు బిజినెస్లు ఉంటే బిజినెస్లు అని చెప్పండి, పొలాలు ఉంటే పొలాలు, ఏమున్నాయి మీకు జెన్యున్గా చెప్పేసేయండి. అండ్ మీరు ఒకవేళ ఇవన్నీ బేసిక్ క్వశ్చన్స్ మీకు దిగినాక కూడా అడుగుతారు. సో కాకపోతే ఎక్స్ట్రా అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, మీకు ఇక్కడ అమెరికాలో దిగిన తర్వాత మీరు బ్యాగ్లో ఏం క్యారీ చేస్తున్నారు, మీరు ఎంత మనీ క్యారీ చేస్తున్నారు, ఎన్ని డాలర్స్ క్యారీ చేస్తున్నారు అని చెప్పండి. డాలర్స్ అయితే ఎక్కువ క్యారీ చేయాల్సిన అవసరం లేదు. హవెవర్ మీ పిల్లలు ఇక్కడ ఉంటారు కాబట్టి బేసిక్గా ఒకవేళ దిగితే క్యాబ్లకో లేకపోతే బేసిక్ ఖర్చులకి కొంచెం తెచ్చుకుంటారు కావచ్చు, అంతేగాని ఎక్కువైతే తీసుకురావద్దు. ఎందుకు తెచ్చుకుంటున్నారు అనేది మళ్ళీ అదొక తలనొప్పి, తెచ్చుకోకండి. అండ్ ఏం క్యారీ చేస్తున్నారు, ఒకవేళ మీ పిల్లలు మీతో పాటు ఎక్కువ ఎక్కువ గోల్డ్ వాళ్ళకి తెలుసు ఆల్మోస్ట్, వాళ్ళు ఇక్కడ ఉంటున్నారంటే వాళ్ళే చెప్తారు క్యారీ చేయొద్దని. మీరేమన్నా ఫంక్షన్లు ఉన్నాయనో లేదా ఏదన్నా గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకొని తెస్తే మాత్రం గోల్డ్ ఎక్కువ వెయిట్లో తీసుకొస్తే దానికి కావాల్సిన ప్రూఫ్స్ అన్నీ చూపించాలి, విత్ GST bill, ఇంకా ట్యాక్స్కి సంబంధించిన బిల్స్ అవన్నీ చూపించాలి. ఎందుకు తలనొప్పి, అది తెచ్చుకోకుండా ఉంటే బెటర్. అది కాకుండా ఇంకేమన్నా క్యారీ చేస్తున్నారా అనేది అడుగుతారు. తెచ్చుకోకుండా నార్మల్గా మీరు బేసిక్గా తెచ్చుకోవాల్సినవి తెచ్చుకుంటే చాలు. సో గోల్డ్ మాత్రం ఎక్కువ క్యారీ చేయొద్దనే చెప్తా. సో అదండి, I think I covered mostly చాలా క్వశ్చన్స్ ఇవే, ఇంతకంటే ఇంకెక్కువగా అడగరు. సో ఇంకేమైనా ఉంటే, మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్ నాకు కమెంట్ ద్వారా నన్ను అడగండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై చేస్తాను. సో అదండి, I think I almost covered all questions. అన్నిటికీ నేను ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను, ట్రాన్స్లేటర్ గురించి అండ్ నార్మల్గా జరుగుతున్న ఈ క్వశ్చన్స్ గురించి. ఇవి కాక మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్ నన్ను కమెంట్ ద్వారా అడగండి. అండ్ ఈ వీడియో మీకు ఉపయోగపడింది, మీకు నచ్చింది అని అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి.